AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు అనంతపురం జిల్లా పుట్టపర్తిలోని పుట్టపర్తి సాయిబాబా 100 జయంతి ఉత్సవాల సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఆ తర్వాత మరి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లుకు చెందిన జాతీయ ఆహార భద్రతా సభ్యురాలు వనగొంది విజయలక్ష్మితో పాటు జిల్లాకు చెందిన పలువురు బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత మరి గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యాలయంలో మరి బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి సమక్షంలో పలువురు బీజేపీలో ఈరోజు చేరారు, పార్టీ తీర్థం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులుతో పాటు మండల శాఖ అధ్యక్షులు, మరి మైనారిటీ నాయకులు భాష తదితరులు పాల్గొన్న వారిలో ఉన్నారు.